చచ్చింది బాబు, కుందేలు చచ్చిపోయింది.
తుపాకీ తోటాతో కొట్టినా సావకపోవడానికి దాని ఒంటి మీద చర్మమా వజ్ర కవచమా? ఎర్రేదవ కాన కిందకి రా చెప్తాను. ఎరా బండోడా మొన్న మాపటాలు మన ఊరు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ డాక్టర్ మన ఇంటికి వచ్చి మజ్జిగుచ్చుకెళ్ళమంటే ఏటన్నాడు?
బాబు గారు, రాను, నాకు అలవాటు లేదన్నాడు.
ఈ ఊరు కొత్తగా వచ్చే ఏ గవర్నమెంట్ పక్షైనా ముందు మన దగ్గరికి రావాలని, 3 రౌండ్ల మజ్జిగుచ్చుకెళ్ళాలని అది రూల్ అని చెప్పావా?
చెప్పానండి, అట్లాంటి రోలు తను ఒప్పుకోనన్నాడు.
ఈ గన్పాపారావు బాబు గారంటే ఊరంతా వణికి వణికి వంగి వంగి దండాలడద్దని అడిగి తెలదా? చూపిస్తాం ఈ ఊళ్ళో మనమంటే ఏటో.
దండాలండి బాబు.
దండాలయ్యా.
దండాలయ్య గారు.
మొన్న గాలివాన ఇలాగే అరటి మొక్కలు వేసానా, ఈ కాస్త ఏ దండాలు వేసారు.
దండాలండి బాబు గారు. దండాలండి అయ్య గారు. దండాలండి బాబు.
నమస్కారం పాపారావు గారు.
దండాలు బాబు.
నమస్కారం అండి.
నమస్కారం అయ్య గారు.
నమస్కారం అయ్య గారు.
నమస్కారం అండి.
నమస్కారం అయ్య గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఊరింత భక్తిగా ఉందంటే కారణం ఎవరు?
దండాలండి.
నేనెళ్ళ సంగతి మీకు నేనేమి చెప్పనక్కర్లేదు, మీకు తెలుసు. అయితే మన
నమస్కారం అండి.
నమస్కారం పాపారావు గారు. ఏదో పశువు కొమ్మెట్టి పొడిచింది అనుకున్నాను.
నడి రోడ్లో నిలబడి హరికథలు చెప్తా ఉంటే పశువు కొమ్మెట్టు పొడ్డమే కాదు, నేల మీద పడేసి మీద పేడేసిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు కారణం. అది సరే, ఆ గవర్నమెంట్ డాక్టర్ తోటకూర పప్పు పెట్టడానికి వెళ్తున్నాను, పద.
పదండి పదండి. తమ లాంటి వారు కబురు పెట్టి కొంపకు పిలిచి మజ్జిగిస్తానంటే కాదంటాడా? అతని పని పునాది పాడైపోద్ది. పదండి, అతని సంగతి అటు ఇటు తేల్చేద్దాం.
ఏమిటి మీరు అనేది?
ఏ చెవుడా వినిపించుకోలే? ఊళ్ళోకి రాగానే గన్ పాపారావు బాబు గారి ఇంటికి వచ్చి 3 రౌండ్లు మజ్జిగ పుచ్చుకుని వెళ్ళాలని కబురు వచ్చిందా లేదా?
వచ్చింది, కానీ నాకు ఎవరింటికి వెళ్ళే అలవాట్లేదు.
అంటే నీ ఇల్లు తప్ప మిగతా వారి ఇళ్ళు అన్ని అంటరానివి, అడుగు పెట్టకూడని అని నీ ఉద్దేశమా? అయితే నీ పని ఫకీర్ పని అయిపోగలదు.
ఏమిటండి బెదిరిస్తున్నారు? అసలు నేను మీ ఇంటికి
రాను అంటే మీరేం చెయ్యగలరు అని నువ్వంటావు, మేమేమీ చెయ్యలేం అని వెళ్ళిపోతాం. మేం వెళ్ళిపోయాక నువ్వు సగర్వంగా నవ్వుకుంటావు. కానీ చీకటి పడ్డాక ఓ మనిషి బండి దోలుకుని మీ ఇంటికి వస్తాడు. బాబు, మా ఆడదానికి చాలా ప్రమాదం జరిగిపోయింది, మీరు ఓసారి వచ్చి చూడాలా అంటాడు. నువ్వు వెంటనే మందులు పోదట్టుకుని ఆ బండి ఎక్కుతావు. బండి రోడ్డు మీద వెళ్తానే ఉంటది. అలా ఎల్లి ఎల్లి బండి ఊరు దాటద్ది. ఇదేంట్రా భగవంతుడా బండి ఈ దారికొచ్చింది అని నువ్వు అనుకుంటావు. ఆ బండి ఎల్లి ఎల్లి గేటు లేని రైలు పట్టాల మీదకొచ్చి ఆగుద్ది. ఇదేంట్రా భగవంతుడా బండి ఇక్కడికొచ్చి ఆగింది అని నువ్వు ఆ బండి దోలేవాడిని అడుగుతావు. అప్పుడు ఆ బండి దోలే భగవంతుడు కర్ర తీసుకుని బుర్ర మీద ఒకటేసి బండి దిగి వెళ్ళిపోతాడు. నువ్వు బండిలో పడిపోతావు. రైలు వస్తా ఉంటది.
రైలు వచ్చేస్తా ఉంటది, వచ్చేసింది, నువ్వు బండి పచ్చడైపోయారు, రైలు వెళ్ళిపోయింది. పాపం ఊళ్ళో ప్రజలంతా చాలా ఘోర ప్రమాదం జరిగిపోయింది, మా డాక్టర్ బాబు అన్యాయంగా చచ్చిపోయాడు అనుకుంటారు. నేను మాత్రం పొగరెక్కిన మనిషికి తగిన శాస్తే జరిగిపోయింది అనుకుంటాను. అది నీ భవిష్యత్తు.
బాబు, అలాంటి భవిష్యత్తు నాకొద్దు. మీరు చెప్పినట్లు వింటాను. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు మీ ఇంటికి వస్తాను.
చూడు డాక్టర్, ఇది నా ఊరు. ఇక్కడ ప్రజలు, పశువులు, పక్షులు, చెట్లు, చేమలు, ఇళ్ళు, వాకిళ్ళు అన్నీ నాయి. నాయి అంటే వీటన్నిటి బాధ్యత చూసుకోవాల్సింది నేనన్నమాట. ఇక్కడ నాకెవడైనా సరే భయభక్తులతో వినయ విధేయతలతో ఉండాలి. కాదంటే ఆడి బతుకు గేటు లేని రైలు పట్టాల మీద ఫినిష్ అయిపోద్ది. మర్చిపోకు. వత్తా.
ఆయన ఈ ఊరికి పెద్ద తలకాయ అయితే ఆ తలకాయకి నేను కొమ్మని. నాతో పెట్టుకోకు, నీ బ్రతుకు బేవుడలు అయిపోద్ది. అయ్యా, సభాసదులు అందరూ వచ్చారు. తమరు ఏదైనా చెప్పదలుచుకుంటే.
తొందరట్టమాకయ్యా కరణం గారు, బాబు గారు మన ఊరి పరిస్థితి గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నారు.
అవును మరి, ఊరంతరికీ దేవుళ్ళాంటి బాబు గారికి ఎన్ని సమస్యలుంటాయో. హిందూ దేశం లాంటి ఈ ఊరిని ఒక్క త్రాటి మీద నడపడం అంటే సామాన్యమైన రాజకీయం అండి.
అబ్బా ఊరుకోండయ్యా, ప్రతి ఓడు మాట్లాడేస్తాడు. మన పార్లమెంట్ రూల్ ఏంటి? అడిగిన దానికి అడిగినోడు జవాబు చెప్పాల. ఆ మటుగా అడ్డం పడిపోయి ప్రతి ఓడు మాట్లాడేస్తుంటే ఆడి కథ గేట్ లేని రైలు పట్టాల మీద ఫినిష్ అయిపోద్ది.
నాన్న
అయ్యయ్యో, ఏమైందమ్మా? ఏమొచ్చింది తల్లి?
మరేమో నాగయ్య మామిడి తోటలోకి వెళ్ళి చెట్టు ఎక్కి మామిడికాయలు కోసుకుంటుంటే నాగయ్య వచ్చి చెట్టు దిగమని పెద్ద గేరుగా తిట్టాడు.
ఎవడు నాగేగాడు? ఆ నంగిరి పింగిరిగాడు నిన్ను గీరగా తిడతాడా?
గొప్పగా నన్ను అక్కడి నుంచి తరిమేశాడు.
నిన్ను తరివేశాడా? కరణం, ఇదెవరు?
అయ్యా, తమ అమ్మాయి గారండి.
అమ్మాయి గారిని నాగయ్య గీరగా తిట్టొచ్చా?
ఎరగా ఏంటండి, మామూలుగా కూడా తిట్టకూడదు.
మరెందుకు తిట్టినట్టు?
కొవ్వెక్కండి.
ఎందుకు కొవ్వెక్కినట్టు మాట్లాడవే.
వాడిని చెప్తామండి.
అలాగే గన్నం అయ్యా, బండ అయ్యా రండి. కరణం, నువ్వు మీటింగ్ నడుపు. చిట్టు తల్లి, నువ్వు లోపలికి వెళ్ళు, లోపలికి.
ఆ కొమ్మ దోపరా. రేయ్ చూస్తారా? ఆ కొమ్మ కూడా చూపు. దోపరా.
బాబు గారు, ఈ సంవత్సరం అంతా ఈ కాలి మీద మా కుటుంబం అంతా బతకాలి బాబు గారు. బాబు గారు, మీ కాళ్ళు అట్టుకుంటాను బాబు గారు.
నువ్వు ఇంకో గంట ఏడ్చి మొత్తుకున్నా నేను చూడగలను, కానీ నా కూతురు కంటతడి పెడితే నేను చూడలేనురా.
బాబు గారు, నన్ను అన్యాయం చేయకండి బాబు గారు.
నిన్ను అన్యాయం చేసేంత పాపిస్తుండ్రా నేను? పడుదల. సరే, ఈ కాయలన్నీ మన ఇంటికి దోలించు.
బాబు గారు, బాబు గారు.
ఎన్నిసార్లు అంటావురా బాబుగారని? ఏడకో, ఇదిగో ఈ వందుంచు.
నువ్వెవరు వాయ్?
నీ దోపిడీ నాపడానికి వచ్చాను. తోటలో కాయంతా ఇంటికి దోలించుకుని ముష్టి 100 రూపాయలు ఇస్తావా?
ఊరు కొత్త మొహం అనుకుంటా. నేను తలుసుకున్నానంటే
నా పని అయిపోతుంది అంటావు. ఆ మాటతో నేను తల వంచుకుపోతాను. నువ్వు గర్వంగా ఇంటికి ఎడతావు. రాత్రి కడుపు నిండా మింగి పెరట్లో మంచం వేసుకుని పోతులా పడుకుంటావు. ఓ రాత్రి వేళ కళ్ళు తెరిచి చూస్తావు, మంచం అలా కదులుతూ వెడుతూ ఉంటుంది. ఇదేమిట్రా భగవంతుడా, మంచం కదులుతా వెళ్తా ఉంది అనుకుంటావు, లేవబోతావు. కానీ నువ్వు మంచానికి కట్టేయబడి ఉండటం వలన లేవలేకపోతావు. మంచం ఎడతా ఎడతా ఉంటది. ఎల్లి ఎల్లి ఊరు దాటిపోద్ది మంచం. ఇదేమిట్రా భగవంతుడా, మంచం ఊరు దాటిపోయింది అనుకుంటావు. ఈలోగా మంచం గేటు లేని రైలు పట్టాల మీదకొచ్చి ఆగిపోద్ది. ఇదేమిట్రా భగవంతుడా, మంచం ఇక్కడికొచ్చాగింది అనుకుంటావు. ఈలోగా రైలు వచ్చేస్తా ఉంటుంది, వచ్చేస్తాంది, వచ్చేసింది. అట్టా రైలు నిన్ను పచ్చడి పచ్చడి చేసి వెళ్ళిపోద్ది. తెల్లారాక ఊళ్ళో వాళ్ళంతా ఘోరమైన ప్రమాదం జరిగిపోయింది, పాపారావు బాబు గారు పోయారు అనుకుంటారు. నేను మాత్రం నీ పీడ విరగడైంది అనుకుంటాను.
ఏంటి నువ్వే నా కథలు చెప్పి కంగారు పెడదాం అనుకుంటున్నావా? నిన్ను ఒరే గన్ను. అయ్యా,
దీనిలో గుళ్ళు అయిపోయాయి, తీసుకెళ్లి పొయ్యిలో పెట్టుకో.
అసలు ఎవరు నువ్వు?
ఢిల్లీ నుంచి వచ్చాను నీలాంటి వాళ్ళ అంతు తేల్చటానికి.
ఎందుకు
ఢిల్లీ వెళ్ళి నీ రైలు గేటు కథలన్నీ చెప్పేస్తాను, నిన్ను పర్మనెంట్ గా మూసేస్తారు. వస్తా.
మూసేయడమే? వెంటనే సబెట్టాలి. నేనెవరిని?
ప్రభువులు ఈ ఊరికి పెద్ద దిక్కునండి.
అంతేగాని సన్నా చదవను మీలాంటి కాదు కదా.
కారండి, ఎప్పటికీ కారు.
మరి నా చేతిలో గన్ లాక్కోవచ్చా?
గన్నన్న మాట ఏంటండి, గడ్డి పరకు కూడా లాక్కోకూడదు.
ఆ ప్యాంటు సొక్కాగాడు ఎందుకు లాక్కున్నట్టు?
చూసిద్దామని అయి ఉంటుందండి.
ఎందుకు పేల్చాడు?
పేలుతుందో లేదోనని.
కోట్లింగం, నువ్వు ఇష్టం వచ్చినట్టు సన్నా జవాబులు చెప్పావంటే నీ కథ రైలు పట్టాల మీద ఫినిష్ అయిపోద్ది. వాడు నా జాతకం పట్టుకుని ఢిల్లీ వెళ్ళాడు, అక్కడ పైవాళ్ళతో మాట్లాడి నా మీద మిలిటరీ దింపుతాడంట.
అయ్యా, ఆ వెధవెవడో మిమ్మల్ని కంగారు పెట్టడానికి మిలిటరీ గిలిటరీ అని అని ఉంటాడు. అయినా వాడు ఢిల్లీలో ఏ ఆఫీసరో పట్నంలో ఏ పొగరమోతో అనుకుని మీరు ఊహించుకుని అనవసరంగా బెంబోలు పడిపోయి బెదవాడైపోకండి బాబు.
ఊరుకోవయ్యా, బెంబేలు పడిపోవడం నేనే తాంబేలు అనుకున్నావేంటి? మనూళ్ళో ఈడేవడరా మన్నే డబాయించేస్తున్నాడు అని ఆలోచిస్తున్నాను. ఇవాళ మా మనసేం బాగోలేదు, మీటింగ్ క్యాన్సిల్. వెళ్ళిపోండి. క్యాన్సిల్.
అంటే.